Audio Jungle.
Rajanna Sircilla జిల్లా. ఎన్నో ఏళ్ల నుండి ఎదురుచూస్తున్న వేములవాడ రోడ్ల విస్తరణ పనులు ప్రారంభమయ్యాయి. బ్రిడ్జి నుండి దేవాలయం వరకు 750 మీటర్ల వరకు రోడ్ల విస్తరణ చేపట్టనున్నారు. 47 కోట్లతో 80 ఫిట్ల వరకు విస్తరణ పనులు చేపడతారు. 250 మంది బాధితులకు ఇప్పటికే 70 మంది నష్ట పరిహారానికి సంబంధించిన చెక్కులను తీసుకున్నారు. దుకాణాలను, ఇల్లు ఖాళీ చేయాలని 15 రోజుల క్రితమే నోటీసులు జారీ చేశారు. నిన్న ప్రభుత్వ భవనాలు, దేవాలయానికి సంబంధించిన దుకాణాలను తొలగించిన అధికారులు, బ్రిడ్జి నుండి విస్తరణ పనులు జరుగుతున్నాయి. పోలీసులు, రెవెన్యూ, R&B, వివిధ శాఖల అధికారుల పర్యవేక్షణలో విస్తరణ పనులు కొనసాగుతున్నాయి. స్టే ఉన్న ఇళ్లను మినహా అన్నిటిని తొలగిస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఎలాంటి అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ఫైరింజన్లను ఏర్పాటు చేశారు. సెస్ అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు 300 మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
చెప్పు, ఏమని చెప్పు.
సార్,
చెప్పే దూరం ఉండు.
మన వేములవాడ కమిషనర్ గారికి నా యొక్క మనవి. మా షాపులు స్టేలో ఉన్నాయి సార్, స్టేలో ఉన్నాయి కానీ రేకులు తీస్తుర్రు, రేకులు ఎంక్రోచ్మెంట్ అంటుర్రు. మరి గుడి ముందర ఉన్నాయన్ని రేకులు ఇవన్నీ ఎంక్రోచ్మెంట్ కిందకి పనిచేయ. ఫుట్పాత్ మీద దుకాణాలు ఉన్నాయి, నడి రోడ్డు మీద షాపులు ఉన్నాయి, అవి ఎందుకు ముడతలేరు? మా ఒక్క షాపులు ఎందుకు ముడుతుర్రు? మమ్మల్ని ఎందుకు కక్ష పట్టిన మీరు? మమ్మల్ని కక్ష తీసుకొని మమ్మల్ని దుకాణాలు ఎందుకు కొడుతుర్రు? నడి రోడ్డు మీద ఫుట్పాత్ మీద దుకాణాలు ఉన్నాయి, నడి రోడ్డు మీద 30 ఫీట్ల రోడ్డు మీద ఉన్నాయి దుకాణాలు, 30 ఫీట్ల నడి రోడ్డు మీద దుకాణాలు ఉన్నాయి, అవి ఎందుకు ముడతలేరు? మా దుకాణాలే ముడుతుర్రు, మా రేకులు తీసేస్తుర్రు. మరి గుడి ముందర ఉన్న రేకులు ఎందుకు ముడతలేరు? కమిషనర్ గారికి మనవి, నా యొక్క మనవి.
అంటే మీ షాప్ ఉందా ఇక్కడ?
షాప్ ఇగో రెండో షాప్.
మరి ఏమన్నారు మరి షాప్ మీరు ఏమన్నారు? ఇక్కడ ఉంది
రేకులు తీసేయాలంటుంది.
కాదు, కూలగొడతా అంటుర్రా? మీరు ఏమంటారు మరి?
స్టేలో ఉంటే ఎంక్రోచ్మెంట్ తీసేస్తా అంటుంది.
ఎప్పుడైనా స్టే ఉన్నది
20 దాకా ఉంది, 20 తారీఖు
అంటే మీరు రేకులు తీసేయండి ఏమన్నారు మరి?
ఎంక్రోచ్మెంట్ మేము తీసేస్తాం అంటుండు. ఎంక్రోచ్మెంట్ తీసేస్తాం అంటే మరి మిగతా అన్నీ ఉన్నాయంటే మాకు సంబంధం లేదు, ఎక్కువ మాట్లాడకంటున్నా సారే వాళ్ళు, మాకు తెలియదు, సమానం కూడా చెప్తలేరు మాకు.
నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు మరి?
ఇక మళ్ళా స్టే కొరకు పొడిగించడానికి ప్రయత్నం చేస్తున్నాం.